హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు జీవనతరంగాలు. రచన యద్దనపూడి సులోచనారాణి గారు. జీవనతరంగాలు నవల 12వ భాగం. మీకు మా వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Vijay ఆశాభంగం పొందినవాడిలా చూశాడు. నీ వరుస ఎలా ఉందంటే, అప్పుడు ఆ వనజ నుంచి నేను రక్షించకపోతే ఇప్పుడు ఈ సరోజ దక్కేది కాదు, నీకు నా thanks అన్నట్టుగా ఉంది. ఎగ్జాక్ట్లీ అన్న తర్వాత నాలుక కొరుక్కున్నాడు. అదే అతని ఉద్దేశం అయినా పైకి ఇంకో రకంగా చెప్పి ఉండాల్సింది. అంత త్వరగా నువ్వు ఆ పాఠం మర్చిపోయి మళ్ళీ ఆడపిల్ల వెనుకపడ్డావంటే నీ తెలివితేటల మీద నాకు కాస్త అపనమ్మకం కలుగుతుంది అను. లేదు విజయ్, నువ్వు ఈసారి నా మాట నమ్ము. ఆ పరిణామాల నుంచి ఈ పరిచయం వేరు. అప్పుడు నేను అసలు మనిషిని కాదేమో అనిపించింది. రోజా చాలా మంచిది విజయ్, నేనంటే తనకు చాలా ఇష్టం. నువ్వంటే ఇష్టం లేనిది ఎవరికి అను? ఎందుకు ఉండదు? వెన్నలాంటి మనసు కలవాడివి, వెనుక ఇంత సంపద ఉన్నవాడివి, ఎవరైనా నీ పంచన చేరాలని ఉండటంలో ఆశ్చర్యం ఏమీ లేదు. దానికోసం నీ మీద అభిమానం ఉన్నట్టు నటించటంతో మొదలవుతుంది పరిచయం. అందుకే జాగ్రత్తగా ఉండమని పదే పదే నిన్ను హెచ్చరించేది. సంవత్సరం నుంచి నువ్వు ఆ అమ్మాయితో తిరుగుతూ పరిచయం పెంచుకుంటూ ఉన్నా నాకు తెలియదంటే ఇవి నీ తెలివితేటలు కావని ఆ అమ్మాయివే అని తెలుస్తూనే ఉంది. అనంత్, నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా నేను ఆ అమ్మాయిని చూసి తీరుతాను. తర్వాత తర్వాత నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా, నీకు నచ్చినా నచ్చకపోయినా నేను రోజాను పెళ్ళాడి తీరుతాను. అనంత్ నిర్భయంగా మొండిగా అన్నాడు. ఎన్నడూ లేనిది అనంత్లో కనిపిస్తున్న ఈ తెగింపుకి విజయ్ ఆశ్చర్యపోయాడు. చాలాసేపటి వరకు తమ్ముడిని చూస్తూ అలాగే నిలబడ్డాడు. అనంత్కి కళ్ళనీళ్ల పర్యంతంగా ఉంది. రోజాని గురించి విజయ్కి చూడకుండానే తెలియకుండానే దురభిప్రాయం ఏర్పడటం, నిరసనగా మాట్లాడడం భరించలేకుండా ఉన్నాడు. విజయ్ చివరికి చాలా మృదువుగా చాలా ఖచ్చితంగా చెప్పాడు. చూడనంత్, నువ్వంత పట్టుదలగా కోరుకుంటే నేను మాత్రం కాదనటం ఎందుకు? నువ్వు నీ సరోజ ఇల్లు వాకిలి లేకుండా, అన్నం నీళ్లు లేకపోయినా పార్కులు బజార్లు తిరుగుతూ చెయ్యి చెయ్యి పట్టుకొని ప్రేమగీతాలు పాడుకుంటూ బ్రతకగలమంటే నా అభ్యంతరం ఏమీ లేదు. అప్పుడు తెలుస్తుంది నీకు ఆ సరోజకి నీ మీద బంకలా ఏర్పడిన ఈ ప్రేమ అసలైందో సిసలైందో. విజయ్ మాటలు ఇక వినలేనట్టు అనంత్ బాత్రూంలోకి వెళ్ళి తలుపులు భళ్ళున మూసుకున్నాడు. అనంత్లో ఒక బలహీనత ఉంది. తను తర్కించి వాదించలేని సమయంలో అసక్తత అంతా కన్నీళ్ల రూపంలో ప్రవహిస్తుంది. ఇప్పుడు కూడా అంతే. విజయ్ ఇంకా ఏదో ఆలోచిస్తూ అక్కడే నిలబడిపోయాడు. ఉన్నట్టుండి హఠాత్తుగా బాత్రూం తలుపులు తెరుచుకున్నాయి. వాటి మధ్య నుంచి మంకెన పువ్వులలా ఉన్న కళ్లతో తల మాత్రం బయటికి పెట్టి, విజయ్, ముందే చెప్తున్నా, రోజాని నువ్వేదైనా అపమానించినట్టు తెలిసిందా ఆ క్షణంలోనే నాకు నీకు రామ్ రామ్. అమ్మ నీకు పెత్తనం ఇచ్చింది నన్ను సుఖపడేలా చేయమని కానీ నన్ను ఇబ్బంది పెట్టి అవస్థల్లో ఇరికించమని కాదు. సరోజ విషయంలో నీ జోక్యం ఏమాత్రం సహించను, ముందే చెప్తున్నాను. విజయ్ కనుబొమ్మలెత్తి ఆశ్చర్యం నటిస్తూ సీరియస్గా చూశాడు. తలుపులు మూసుకున్నాయి. మరోసారి టైం చూసుకున్న విజయ్ కోర్టుకి వేళ మించిపోతుందని గుర్తుకు రాగానే మంచం మీద పడేసిన నల్లకోటు తీసుకొని కదిలి గుమ్మం వైపు వెళ్ళబోయాడు. వెనక నుంచి బాత్రూం తలుపులు మళ్లీ తెరుచుకున్నాయి. విజయ్ తిరిగి చూశాడు. అనంతముఖంలో ఆవేశం తగ్గింది. కళ్లల్లో క్షమాపణ తొంగి చూస్తుంది. Vijay, 1 minute, I'm sorry. నా మాటలు నిన్ను బాధ పెడితే నన్ను క్షమించు. ఈ ప్రపంచంలో నా క్షేమాన్ని సుఖాన్ని కాంక్షించే వాళ్లలో నువ్వు మొట్టమొదటి వాడివి అన్న విషయం నాకు తెలుసు. కానీ ఈ లోకంలో అందరికంటే, చివరికి ప్రాణం కంటే కూడా ఎక్కువగా నేను ప్రేమించేది సరోజని. ఈ సంగతి నువ్వు ఈరోజు కాకపోతే రేపైనా తెలుసుకుంటావు. అనంత్ నోటి నుంచి ప్రేమ అన్న మాట వెలువడగానే విజయ్ వంటి మీద పెద్ద గొంగళి పురుగుల గుంపు వచ్చి పడ్డంత కంపరంగా చూశాడు. ప్రేమ అంటే ఏది? ఈ కథల్లో, ఈ సినిమాల్లో వీళ్ళంతా. అది కాదు, అనంత్ సీరియస్గా ఖండించాడు. మరి ఏది? కొంచెం విడమర్చి చెప్పరాదు? చెప్పను. చెప్పినా నీకు తెలియదు. నీలాంటి వాళ్ళకి ఏ జన్మలోనూ కల్లో కూడా తెలియని, అనుభవంలోకి రాని ఒకానొక అపురూపమైన అనుభవం అది. కాబట్టి నేను చెప్పినా నీకు అర్థం కాదు. అనంత్ తలుపులు మూసేసుకున్నాడు. ఈసారి షవర్ విప్పిన చప్పుడు, నీళ్లు జల్లుగా కురుస్తున్న చప్పుడు వినిపించింది. విజయ్ బయటికి వచ్చేశాడు. అతనికి మతిపోయినట్టుగా ఉంది. ఆ పుండరీకాక్షయ్య సంబంధం సెటిల్ అయింది కదా అని నిశ్చింతతో ఉన్నాడు అతను. హఠాత్తుగా తిరిగి అంతా మళ్లీ మొదటికి వచ్చింది. సవతి తల్లి అనంత ఆస్తి మీద తనకు అజమాయిషీ అధికారం ఇచ్చిందని విల్లు చదివినప్పుడు వినగానే అతను త్రుళ్ళిపడ్డాడు. నుదురు చిట్లించాడు. అనంతిని డబ్బు విషయంలో కంట్రోల్ చేయడానికి ఆవిడ ఎన్ని అవస్థలు పడేదో, ఎంత అశాంతికి గురి అయ్యేదో అతను కళ్ళారా చాలాసార్లు చూశాడు. ఆ బాధలన్నీ ఇక నుంచి తను పడాలి. విజయ్ భయపడ్డంతా జరిగింది. అనంత్ అతనికి తలనొప్పిగా తయారయ్యాడు. సాధ్యమైనంత త్వరలో జాగ్రత్త, వివక్షత గల పిల్లని చూసి అనంత్కి పెళ్లి చేయాలని విజయ్ చాలా తొందరపడుతున్నాడు. ఈ డబ్బు జాగరూకత వహించే భారం రావటంతో తల్లి బ్రతికుండగా ఆప్తమిత్రుల్లా ఉండే అన్నదమ్ముల మధ్య పెద్ద అగాధం లాంటి అభిప్రాయ భేదం వచ్చింది. తన మీద ఆపేక్షతో అడిగినప్పుడల్లా విజయ్ డబ్బు ఇస్తాడని ఆనందంతో ఎగిరి గంతేసిన అనంత్కి త్వరలోనే ఆశాభంగం అవటమే కాకుండా తన ఉద్దేశం పొరపాటని తెలిసి వచ్చింది. విజయ్ సవతి తల్లి తనను నమ్మి మీద పెట్టి వెళ్ళిన బాధ్యతని అక్షరాలా అమలుపరుస్తాడని అనంత్ కలలో కూడా అనుకోలేదు. విజయ్ ఏ విషయంలోనైనా మెత్తబడతాడు, సర్దుకుపోగలడు. కానీ డబ్బు విషయంలో మాత్రం మహామొండి. నెల నెలా అనంత్ అవసరాలకి సరిపోయే డబ్బు కాస్త ఎక్కువగానే ఇస్తాడు. కానీ ప్రతి చిన్న విషయం అతనికి లెక్కలు చూపించాలి. 1-2 సార్లు దొంగ లెక్కలు చూపించి విజయ్ మోసం చేయాలని చూసిన అనంత్కి ఆ ఉపాయం ఫలించకపోగా పట్టుబడిపోయి చీవాట్లు తిన్నాడు. విజయ్ అప్పటి నుంచి లెక్కల విషయంలో మహా గట్టిగా ఉండటం ప్రారంభించాడు. ఏ చిన్న విషయమైనా అతని దృష్టికి కావాలనుకుంటే సుస్పష్టంగా అంది తీరుతుంది. అనంత్కి పెళ్లి చేస్తే ముక్కుకు తాడు వేయకపోతే ఇక లాభం లేదని గ్రహించిన విజయ్ రాజవరం సంబంధం ఖాయం చేశాడు. పుండరీకాక్షి అనబడే ఆయన బాగా ఉన్నవాడు. ఆయనకు ఒక్కగానొక్క పిల్ల కస్తూరి. కుటుంబం, సంప్రదాయం అన్నీ చాలా మంచివి. విజయ్ దృష్టిలో కస్తూరి అనంత్కి అన్ని విధాలా తగిన పిల్ల. ఆ అమ్మాయికి చదువు అంతగా లేకపోయినా సంసారం నిర్వహించుకునే తెలివితేటలున్నాయి. పని పాటలు బాగా వచ్చు. ముఖ్యంగా పతియే ప్రత్యక్ష దైవం అనే నమ్మకాన్ని నరనరాల్లో జీర్ణింపజేసుకున్న వంశంలో పుట్టింది. వాళ్లే ఉన్నవాళ్లు కాబట్టి అనంత్ ఆస్తి మీద జాగరూకత తప్ప అది కాజేయాలని మోహం ఉండదు. అనంత్ ఆ పిల్లతో అన్ని విధాలా సుఖపడగలడు. పెళ్ళైతే అనంత్ భవిష్యత్తు గురించి తను నిశ్చింతగా ఉండవచ్చునని విజయ్ ఆశించాడు. హఠాత్తుగా అతని ప్రయత్నాలని ఆశలని వమ్ము చేస్తూ ఈ సరోజ అనే రాక్షసి ఎక్కడి నుంచో ఊడిపడింది. ఎవరి రోజా? అనంత్కి ఈమెకి ఎలా పరిచయం? అదెప్పటి నుండి మొదలైంది? ఎంతవరకు వచ్చింది? ఎంతవరకు వచ్చిందో ఆ ఉత్తరాలు సుస్పష్టంగా చాటి చెబుతున్నాయి. ఆ ఉత్తరాలు చూస్తుంటే అనంత్ ఆ అమ్మాయి గుప్పెట్లో బాగా చిక్కినట్టే కనిపిస్తుంది. ఎంత ధైర్యం లేకపోతే అలా సరాసరి కాబోయే మామగారికి ఉత్తరం రాస్తుంది. మళ్ళీ ఈ సరోజ గుప్పెట్లోంచి అనంతను తప్పించడానికి తను ఎన్ని ఉపాయాలు ఆలోచించాలో, ఎన్ని అవస్థలు పడాలో. విజయ్కి హఠాత్తుగా అనంత్ మీద, స్వర్గంలో ఉన్న సవతి తల్లి మీద చెప్పలేనంత విసుగు కలిగింది. అనంత్ రోజా ఇద్దరూ నడుచుకుంటూ వచ్చి పార్కులో కూర్చున్నారు. చల్లటి సాయంత్రం, శీతాకాలం అవటంతో అప్పుడే పొద్దుగూకుతున్నట్టుగా ఉంది. నీరెండా బంగారు రంగులో మిలమిలలాడుతూ చుట్టూ ఉన్న చెట్ల ఆకుల మీద ఎదురుగా మూడు చేపలతో తోకలెత్తి కలిసి అట్టుగా ఫౌంటైన్ మీ నీళ్ల మీద పడి నాట్యం చేస్తూ సయ్యాటలాడుతున్నట్టుగా ఉంది. ఇక నడవటం చాలు బాబు, ఇక్కడ కూర్చుందాం అలసిపోయినట్టుగా అంది రోజా. అనంత్ అంగీకరించాడు. ఇద్దరు ఫౌంటైన్కి ఎదురుగా ఉన్న మెత్తటి పచ్చికలో కూర్చున్నారు. వాళ్ళ వెనక దట్టంగా గుబురుగా పెరిగి ఉన్న జువ్వి చెట్టు కొమ్మ మీద గూళ్ళు చేసుకున్న పిట్టలు చెప్పలేనంతగా కలకలా శబ్దం చేస్తున్నాయి. పరిసరాలు ప్రశాంతంగా, అందంగా, హాయిగా ఉన్నాయి. అనంత్ రోజాకి బస్సు దిగి పార్కులోకి నడిచి వస్తున్నంతసేపు దోవలో పిల్లికళ్ళ పుండరీకాక్షయ్య రోజా పంపిన ఉత్తరాలు చూసి ఎలా అదిరిపోయాడు, ఈ సంబంధం వదులుకున్నట్టు తెలియజేస్తూ విజయ్కి ఎలా ఉత్తరం రాశాడో, ఆ ఉత్తరం చూసి విజయ్ ముఖ కవళికలు ఎలా మారాయో అంతా చిలవలు పలవలు కల్పించి చెప్పి రోజాని నవ్విస్తున్నాడు. నవ్వి నవ్వి అలసిపోయిన రోజా అలసిపోయిన దానిలా నవ్వలేక నవ్వుతూ గుండెల మీద చేయి వేసుకొని, ఇంకా చాలు బాబు, చెప్పకు, నవ్వలేను అంది. అనంత్ సగర్వంగా చిరునవ్వుని అణుచుకుంటూ కళ్ళజోడు తీసి జేబురుమాలతో తుడుచుకోసాగాడు. రోజా బెదురు నటిస్తూ, అంతా బాగానే ఉంది, నీకేం మగమహారాజువి, ఇంట్లో కూర్చుంటావు. ఓ శుభముహూర్తాన మీ అన్నయ్య వచ్చి నా మీద యుద్ధభేరి మోగిస్తే అంది. అలాంటిదేమీ జరగదు, నువ్వు నిశ్చింతగా ఉండు అన్నాడు అనంత్. ఎలా నమ్మకం? ఏమిటి నీకా ధీమా? అసలు నీ ఉనికి విజయ్కి తెలియకుండా జాగ్రత్త పడతాను నేను. మంచివాడివే రోజా నవ్వుతూ చూసింది. ఒక విధంగా రోజా కూడా ఈరోజు చాలా సంతృప్తిగా ఆనందంగా ఉంది. కర్కోటకుడైన విజయ్ అనంత్కి బలవంతపు పెళ్లి చేయకుండా తాను కాపాడగలిగింది. ఈ ప్రపంచంలో ఎంతో అరుదైన నిర్మలమైన స్నేహాన్ని తనకు దక్కే భాగ్యం ప్రసాదించిన అనంత్ కోసం రోజా ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంది. అవసరమైతే చెంగు నడుములోకి దోపి అనంత్ తరఫున హిరణ్యకశిపుడు లాంటి విజయ్తో ముఖాముఖి పోట్లాడడానికి కూడా తెరవదు. లేకపోతే ఏమిటా తలపొగురుతనం? తల్లి ఇచ్చిన ఆస్తిని అనంత్ వారసుడు కాదనటానికి విజయ్ ఎవడు మధ్య? బాగు చేస్తున్నాననే పేరుతో ఇష్టం కాని పెళ్లిని బలవంతంగా మెడకు తగిలిస్తే ఎవరు మాత్రం ఊరుకుంటారు? అనంతకు కలుగుతున్న ఈ బాధలన్నిటికీ అతని అమాయకత్వమే కారణం. ఈ అమాయకత్వాన్ని ఆధారా చేసుకొని స్వార్థం చాటుగా తెలివిగా విజయ్ నాటకం ఆడుతున్నాడని రోజా నమ్మకం. విజయ్ని కళ్లతో స్వయంగా చూడకపోయినా అనంత్ మాటలను బట్టి అతను చాలా చతురుడని, ఎదుటివారి వ్యక్తిత్వాన్ని గుర్తించటం కానీ మాటలు వినటం కానీ చేయని దురహంకారి అని రోజా నిశ్చయించుకుంది. నియంతలా ప్రవర్తిస్తున్న అతని చేతుల్లోంచి అమాయకుడైన అనంతని రక్షించటం స్నేహితురాలైన తన కర్తవ్యం అని మాటిమాటికి గుర్తు చేసుకోసాగింది రోజా. తాను పోస్ట్ చేసిన ఉత్తరాల వల్ల అనంతకి ఇష్టం లేని పెళ్లి తప్పిపోయినందుకు, విజయ్ మీద విజయం సాధించినందుకు ఆనందించి గర్వపడింది కూడా. రోజా అనే ఆప్తమిత్రురాలు అనంత్కి అండగా నిలబడినంత వరకు అనంత్ మీద ఎవరూ ఎలాంటి అధికారాన్ని చలాయించలేరని విజయ్ ఎంత త్వరగా తెలుసుకుంటే అంత మంచిది. అనంత్ ఇది వరలో తనకు సన్నిహితంగా రావాలని చూసిన అమ్మాయిల మనసుల్ని విజయ్ ఎలా విరిచేశాడో చాలా జాలి కలిగేలా చెప్పడం ప్రారంభించాడు. వనజతో తను పడిన ఇబ్బంది, అందులో తనని బయటికి లాగడానికి విజయ్ పడిన అవస్థ మాత్రం చెప్పలేదు. నేను తప్ప నీకు వేరే ఎవరూ స్నేహితులే లేరన్నావు.
రోజా నిష్ఠూరంగా అంది. ఇప్పుడు మాత్రం ఉన్నారా? అవన్నీ వచ్చి రాని వయసులో తెలిసి తెలియని పరిచయాలు. ఇప్పుడు మర్చిపోయి మాసిపోయిన జ్ఞాపకాలు రోజా. నిన్ను చూసిన తర్వాత అవన్నీ నాకు తెగిపోవటమే నా అదృష్టం అనిపిస్తుంది. రోజా ముఖం సీరియస్గా మారింది. ఏమో, ఎవరు చెప్పగలరు? నాకంటే అన్ని విధాలా ఉన్నతమైన అమ్మాయి కనిపిస్తే నేను కూడా అనిపిస్తానేమో. చాచా, అదేం లేదు, నువ్వు వేరు రోజా. దూరంగా చూస్తూ అంటున్న అనంత్ చటుక్కున ఆగిపోయాడు. అతని కళ్ళు హఠాత్తుగా పెద్దవయ్యాయి. అనంత్, ఏమిటది? ఏమైంది? అనంత్లో వచ్చిన ఈ మార్పు చూడగానే తను కూడా చప్పున అటువైపు తల తిప్పి చూస్తూ అంది. అనంత్ చెంగున లేచి చటుక్కున రెండంగల్లో వెనుకగా గుబురుగా ఉన్న చెట్లలోకి మెరుపులా అదృశ్యమయ్యాడు. ఏమిటది? ఏమైంది అనంత్? రోజా తను కూడా కంగారుగా లేవబోయింది. ఉష్, మాట్లాడకు, కదలకు, అక్కడే కూర్చో, చెట్ల మధ్య నుంచి హెచ్చరించాడు అనంత్. అనంత్ ప్రవర్తన అర్థం కాని దానిలా అయోమయంగా చూస్తున్న రోజా మరోసారి తల తిప్పి గేటు వైపు చూసింది. దూరంగా ఉన్న ఆ పెద్ద గేటులోంచి పచ్చగా బొద్దుగా బుట్టలాంటి గౌనుతో ముద్దుగా ఉన్న ఒక 8 సంవత్సరాల ఆడపిల్లని చెరో చేత్తో పట్టుకుని నడిపించుకుంటూ ఇద్దరు మగవాళ్ళు మెల్లగా ఇటువైపే వస్తున్నారు. వాళ్ళ నడక, ఆ నిదానం చూస్తే పార్కుకి వ్యాహ్యాళి కోసం వచ్చినట్టుగా ఉంది. ఇద్దరిలో కుడివైపున ఉన్న ఆయన వయసు చెల్లిన మనిషి, పంచా లాల్చి ధరించి ఉన్నాడు. ఆయన శరీరం భారీగా ఉంది. ఎడమ పక్కన ఉన్న అతను వయసులో ఉన్నాడు. మల్లెపువ్వు లాంటి తెల్లని బట్టలు వేసుకున్నాడు. కళ్ళకి కూలింగ్ గ్లాసెస్ ఉన్నాయి. మంచి జుట్టు, పొడుగ్గా ఉన్నాడు. అతని నడకలో ఒక విధమైన హుందాతనం ఉంది. వాళ్ళు ఏదో మాట్లాడుకుంటూ ఇటే వస్తూ ఉండటం వల్ల రోజా మొహం తిప్పుకుని ఫౌంటైన్ వైపు చూడసాగింది. వాళ్ళు రోజా పక్క నుంచే వెళ్ళిపోయారు. వాళ్ళ చేతులు పట్టుకున్న ఆ పిల్ల ఇద్దరికీ ప్రాణ సమానమని తెలుస్తూనే ఉంది. ఎవరు వాళ్ళు? అనంత్ ఎందుకు భయపడుతున్నాడు? ఈ ప్రశ్నలతో వేగిపోతున్న రోజా ఓపిగ్గా తెచ్చిపెట్టుకున్న శాంతంతో వాళ్ళ వైపు చూస్తూ కూర్చుంది. ముందుకు వెళ్ళిపోతున్న వాళ్ళలో కూలింగ్ గ్లాసెస్ ధరించిన అతను ఎందుకో ఒకసారి వెనక్కి తిరిగి రోజా వైపు చూశాడు. అటే చూస్తున్న రోజాకి చప్పున చూపులు మరల్చుకునే అవకాశమైనా లేకపోయింది. రోజా చూస్తుండగానే వాళ్ళు మెల్లగా కనుమరుగైపోయారు. తర్వాత కొద్దిగా ఇవతలికి వచ్చి రోజా పక్కన కూర్చున్నాడు అనంత్. ఎవరు వాళ్ళు? రోజా అదుర్దాగా అడిగింది. ఆ కూలింగ్ గ్లాసెస్ పెట్టుకున్న వ్యక్తి మా విజయ్. విజయ్? రోజా ఎగిరినంత పనిచేసింది. అప్రయత్నంగా కుడి చెయ్యి గుండెల మీద మళ్ళగా కళ్ళు పెద్దవి చేసి, విజయ మీ అన్నయ్య అంది. అవును. ఏ మనిషివి నువ్వు? ముందే చెప్పొద్దా? బాగా పరిశీలనగా చూసేదాన్ని. సువర్ణ అవకాశం చేజారిపోయిన దానిలా కోపంగా అంది రోజా. విజయ్? ఇతను విజయ్? ఎప్పుడూ అనంత్ నోటి వెంట రాక్షసుడు, యముడు, మొగుడు లాంటి అలంకార పదాలతో వినే విజయ్ అంటే రోజా మనసులో మూర్తి వేరైన ఊహ ఉంది. నిండుగా, అందంగా, హుందాగా ఉన్న ఆ మూర్తి ఆ కర్కోటకుడి మూర్తికి పూర్తిగా వేరుగా చాలా భిన్నంగా ఉంది. అనంత్ రోజాలో ఈ భావసంచలనం గమనించలేని వాడిలా చాలా మామూలుగా చెప్పుకుపోతున్నాడు. ఆ ఇంకో ఆయన వేణుగోపాలరావు గారని మా ఇంటి దగ్గరే ఉంటారు. మా నాన్నగారు ఆయన చాలా మంచి మిత్రులు. ఒక విధంగా ఆయన మా నాన్న బలవంతం వల్లనే కలకత్తాలో ఉన్న ఆస్తిపాస్తులన్నీ అమ్మివేసి ఇక్కడ టెక్స్టైల్ మిల్ కొని మాతో పాటు మా దగ్గర ఉండాలని ఇక్కడ స్థిరపడిపోయారు. కానీ దురదృష్టం ఏమిటంటే వాళ్ళు వచ్చిన 4 సంవత్సరాలకి మా నాన్న పోయారు. మా కుటుంబానికి ఏదో దూరపు బంధుత్వం ఉన్నా వారి స్నేహమే ముఖ్యంగా ఉండేది. ఆ చిన్నపిల్ల ఎవరు మరి? ఆయన కూతురు. కూతురా? రోజా విస్మయంగా చూసింది. అవును, కూతురంటే ఎవరూ నమ్మరు, ఏ మనవరాలో అనుకుంటారు. ఆయన పెద్ద కూతురు పుట్టిన 14 సంవత్సరాలకి ఈ అమ్మాయి పుట్టింది. ఆ అమ్మాయి పుట్టగానే తల్లిపోయింది. ప్రసవించటం చాలా కష్టమైందట. పాపం ఆ పిల్ల మూగది, నోట మాట రాదు. ఆ పిల్ల అంటే ఆయనకి పంచప్రాణాలు. తల్లి తండ్రి తనే అయ్యి పెంచారు. ఆ అమ్మాయికి కాస్త ఏదైనా అయిందంటే ఆయన ప్రాణాలు విలవిలలాడతాయి. రోజా గుండెల్లో కలుక్కుమన్నట్టయింది. ఇప్పుడే కాదు, ఎప్పుడు ఎక్కడ ఏ తండ్రి తన సంతానాన్ని ఆపేక్షగా చూచినా, చూసినట్టు విన్నా రోజా మనసు ఈర్ష్యతో భగ్గుమంటుంది. తండ్రి అనే ఆ మాటలో నిండి ఉన్న మమతా మాధుర్యాలే ఎరగదు తను. ఇద్దరూ కొద్దిసేపు మౌనంగా ఉండిపోయారు. అనంత్ విరక్తిగా అన్నాడు, ఏమిటో రోజా, ఈ సమయంలో డబ్బుంటే అన్ని విధాలా సుఖపడవచ్చు అనుకునే మూర్ఖులందరినీ తీసుకెళ్ళి ఆయనని చూపించాలి. ఆయన్ని చూస్తే ఎలాంటి వాళ్ళకైనా ఎంత జాలి కలుగుతుందో చెప్పలేను. ఈ పిల్ల చూస్తే ఇలా మూగది, దీని భవిష్యత్తు ఏమిటా అని అదో దిగులు. ఆ పెద్ద కూతురు లావణ్య చూస్తే ఆ మనిష కొరివిద దయ్యం. అదేం? ఆ అమ్మాయికి ఇష్టం లేని పెళ్లి చేశారు. పెళ్ళైన సంవత్సరం సాగగానే ఆ మొగుడు కాస్త కారు యాక్సిడెంట్లో హరీమన్నాడు. తల్లి తప్ప ఆ అమ్మాయిని కంట్రోల్ చేసేవాళ్ళెవరూ లేరు. ఆవిడ చనిపోయింది. ఇప్పుడు ఆ అమ్మాయి ఇష్టం, ఎవరి మాట లక్ష్య పెట్టదు. తనకెంత తోస్తే అంత. తండ్రికి కూతురికి ఒక్క క్షణం పడదు. అయ్యో పాపం సానుభూతిగా అంది. మరి కొడుకులు లేరా అని అడిగింది. లేరు, కానీ ఆ లేని లోటును మా విజయ్ కనిపించనివ్వటం లేదులే. వాడికి ఆయనంటే చెప్పలేనంత గౌరవం. ఆయనకు కూడా మా విజయ్ అంటే ప్రాణంతో సమానం. తెలియని వాళ్ళెవరైనా చూస్తే వాళ్ళిద్దరూ తండ్రి కొడుకులే అనుకుంటారు. రోజా చెంపకి చెయ్యి ఆనించి చేత్తో పచ్చగడ్డి లాగుతూ అటే చూస్తుంది. తనకి తండ్రి ఉంటే ఒక్కోసారి పితృప్రేమ కోసం తన హృదయం ఎంత ఆరాటపడుతుంది, ఎంత ఆవేదన పొందుతుంది. చిన్నతనంలో ఇంకే లేమినైనా మనిషి భరించవచ్చు, కానీ తల్లి తండ్రి నుండి లభించే ఆప్యాయత ధనానికి దూరం అవటం భరించరాని విషాదం. ఆ లావణ్య అన్న మనిషి పిచ్చిదా? కాకపోతే వేణుగోపాలరావు గారు అనబడే ఆ తండ్రితో పోట్లాడటం ఏమిటి? తనకే అలాంటి తండ్రి ఉంటే? ఎలాగో అయిపోయిన రోజాని చూస్తూ అనంత్ కంగారుగా అడిగాడు. రోజా, అలా ఉన్నావేం? ఏం లేదు అనంత్. ఏం లేదు అని నువ్వు అనటంలోనే తెలుస్తుంది ఏదో ఉందని. రోజా సమాధానం చెప్పలేదు. చిన్నబోయిన ముఖాన్ని మరింత కిందకు దించుకుంది. చేతో లాగుతున్న పచ్చగడ్డిని ఇంకొంచెం వేగంగా లాగసాగింది. చెప్పు రోజా, ఏమిటది? నేను తెలుసుకోకూడదా? రహస్యమా? కాదనంత్, చెప్పు, లేకపోతే ఒట్టే. నీతో చాలా ఇబ్బంది సుమా. రోజా లేచి సరిగ్గా కూర్చుని నవ్వు తెచ్చిపెట్టుకుంటూ అంది. చెప్పు రోజా. రోజా కళ్ళల్లో తిరగబోతున్న నీళ్ళని నిగ్రహించుకోవడానికి చాలా ప్రయత్నం చేస్తూ ఫౌంటైన్లోంచి పడుతున్న నీళ్ల జల్లు వైపు తదేకంగా చూడసాగింది. అనంత్ రోజా ముఖం వైపే రెప్పవాల్చకుండా చూస్తున్నాడు. ఆ వేణుగోపాలరావు గారిని చూస్తే ఆ పిల్ల ఆయనకి పంచప్రాణాలని నువ్వు చెబుతుంటే నాకెలాగో ఉంది రోజా. అనంత్ అర్థం కానట్టు చూశాడు. ఆయనే కాదు, ఆయన వయసు మగవాళ్ళని ఎవరిని చూసినా నాకు వాళ్ళలో నా తండ్రిని చూసుకోవాలనే వెర్రి కోరిక కలుగుతూ ఉంటుంది. తరువాయి భాగం మరో వీడియోలో. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thank you all.